హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను బాస్మతి రైస్తో బిర్యానీ చేయబోతున్నానండి. బాస్మతి రైస్ నేను ఆల్రెడీ శుభ్రంగా కడుక్కొని వన్ అవర్ నానబెట్టానండి. ముందుగా కుక్కర్ తీసుకుని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ చేశానండి. ఆయిల్ అనేది హీట్ అయింది. ఇందులో బిర్యానీ ఆకులు ఒక నాలుగు, అలాగే మొగ్గ ఒక మూడు వేసి వేయించుకుంటున్నాను. ఇవైతే వేగిపోయినాయండి. ఇందులో నేను ముందుగా ఒక క్యారెట్ కట్ చేసి ఉంచుకున్నానండి. ఆ క్యారెట్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ కూడా కట్ చేశాను, అవి కూడా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇందులో బంగాళాదుంప కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేసుకోవట్లేదు. ఇవి బాగా వేగాలి. ఇవి వేగేలోపు బిర్యానీ మసాలా అనేది ప్రిపేర్ చేస్తానండి. మసాలా కోసం ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక ఎనిమిది యాలకులు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎనిమిది లవంగాలు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క, అలాగే పువ్వు, యాలకులు, అల్లం, వెల్లుల్లి వేసుకున్నానండి. వీటితో పాటు ఒక రెండు టమాటాలు కూడా వేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేస్తానండి. ఈ ఆనియన్స్, క్యారెట్ అనేవి బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు నేను ఇదిగోనండి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మసాలా దినుసులు అన్నీ వేసుకుని వాటిని ఇందులో వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే పెరుగు. ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ అనేది వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి పైకి కిందకి కలుపుకోవాలి.
ఇప్పుడు నేను ఇందులో వాటర్ అనేది వేసుకుంటున్నానండి. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఒకటికి ఒకటిన్నరండి లెక్క. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఇదిగోనండి, ఈ విధంగా ఉడుకుతూ ఉండగా కుక్కర్ మూత పెట్టుకుని ఒకటి లేదా రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. టూ విజిల్స్ వచ్చినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోనండి, ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. వావ్, భలే ఘుమఘుమలాడుతూ రైస్ అది భలే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి పైనుంచి కిందకి అన్నం మెతుకు అనేది విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదిగోనండి, ఘుమఘుమలాడుతూ వాసన అయితే అదిరిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెజ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో కర్రీ కూడా అవసరం లేదండి. నేనైతే కర్రీ వండాను కాబట్టి ఇలా ప్లేట్లో పెట్టాను. ఉత్తి బిర్యానీ తినేయచ్చండి, టేస్ట్ అంత బాగుంటుందండి. ఇలాంటి బిర్యానీలు చేసి పెట్టారంటే పిల్లలకి లంచ్ బాక్స్లో పిల్లలు మనకి హ్యాపీగా తినేసి ఖాళీ బాక్సులు అనేది తెస్తారండి. టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా టేస్ట్ చేసి చూడండి, ట్రై చేయండి తప్పకుండా. మీ అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.